హాయ్ అండి. Jothyraj గారు వైఫ్ ఆఫ్ ఆటా సందీప్ గారు రీసెంట్గా ఒక షాకింగ్ వీడియోనైతే రిలీజ్ చేశారు. అది తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా పాయింట్లోకి వెళ్దాం. Jothyraj గారు ఆటా సందీప్ గారు మనందరికీ సుపరిచితమే. సందీప్ గారికి బిగ్ బాస్తో కూడా ఫేమ్ వచ్చిందనే చెప్పొచ్చు. అయితే కొరియోగ్రాఫర్స్గా డాన్స్ స్కూల్ పెట్టుకొని ఎంతో హ్యాపీగా ఉంటున్నారు ఈ జంట. అయితే రీసెంట్గా Jothyraj గారు ఒక వీడియోని అయితే రిలీజ్ చేశారు. అయితే దానిలో మీరంతా అనుకోవచ్చు ఎంత మంచి మొగుడు దొరికాడు నీకు అని. కానీ అది నేను తగ్గినంత వరకే. మొగుడు మంచిగా కనిపిస్తారు. అలా ఆయన పక్కన ఉండడానికి ప్రతి క్షణం నేను ఎంత కష్టపడుతున్నానో మీకు తెలుసా అంటూ చెప్పుకొచ్చారు. అయితే జ్యోతి గారికి అసలు పేరు ధనలక్ష్మి, అసలైన పేరు. ఆటా సందీప్ గారికి జ్యోతి అంటే ఇష్టం అని తన పేరును కూడా మార్చుకున్నారు. ఎంత గ్రేట్ కదా. అయితే ఒక్కసారి పెళ్ళయిందా ఇంకా మనకి అంతే, హస్బెండే మనకి అన్నీ. మనల్ని జస్ట్ సరెండర్ చేసేసుకోవాలి. మొగుడికి నచ్చని డ్రెస్ అయినా కలర్ అయినా మనకి నచ్చద్దు, ఎందుకంటే మనం వాళ్ళ కోసమే కదా ఉంటున్నాము అని చెప్పుకొచ్చారు. అయితే రాత్రి 12 దాటిందా మొగుడు కాల్ చేశాడా ఖచ్చితంగా ఏ పెళ్ళామైనా భయపడాల్సిందే. దాన్ని టాక్సిక్ అనుకోకండి, అది రెస్పాన్సిబిలిటీ అంటూ ఈ జనరేషన్ కపుల్స్కి లవ్, పెళ్ళైనా రిలేషన్షిప్ అయినా అంతా జోక్ అయిపోతుంది అంటూ ఈ జనరేషన్కి ఒక యూస్ఫుల్ మెసేజ్ని అయితే ఇచ్చారు జ్యోతి గారు. అయితే జ్యోతి గారు ఇచ్చిన మెసేజ్ కరెక్టేనా? మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే Jothyraj గారు సందీప్ గారి జంట అంటే ఇష్టమున్న వాళ్ళు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.